ఓం నమః శివాయ. శివాయ శాంభవే నమః. శంభవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ దేవస్థానం మనకు దేవాలయం విస్తరణలో భాగంగా, అభివృద్ధి దిశలో భాగంగా ఈరోజు స్వామివారి కార్యక్రమమును కూడా మేము ఈ నిర్మాణంలో భాగంగా ముహూర్త వేళ అంటే మంచి దివ్యమైన ముహూర్తం ఉన్నది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు దేవాలయం సంబంధించినటువంటి అనుబంధ దేవాలయం భీమేశ్వరాలయంలో కూడా ఆర్జిత సేవలైనటువంటి భీమేశ్వరాలయం మధ్య ఉన్నటువంటి కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ స్వామివారి నిత్య కళ్యాణోత్సవం మరియు స్వామివారి కోడెపూజ మొక్కులు, అలాగే అభిషేకాది అన్నపూజ సంబంధించినటువంటి సంకల్ప కార్యక్రమం కూడాను దేవాలయంలో కుంకుమార్చనలు, భీమేశ్వరాలయంలో ఆర్జిత సేవలైనటువంటివి కూడా అన్నీ కూడాను నిర్వహించుకోవడానికి ఈరోజు శుభముహూర్తంగా ప్రారంభం చేసుకున్నాము. అందుకని అట్టి కార్యక్రమాలను భక్తులైనటువంటి అందరూ కూడాను ఆ స్వామివారి భీమేశ్వరాలయంలో జరిగే కార్యక్రమాలన్నీ రాజరాజేశ్వర స్వామిగా భావించి ఆ స్వామివారి ఇక్కడ వేయించేసి ఉంటున్నాడు కాబట్టి యద్భావం తద్భవతి అనగా ఆ స్వామివారిని కార్యక్రమాలన్నీ మన భీమేశ్వరాలయం నిర్వహించుట కానీ భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయబడ్డవి. అందుకని అందరు భక్తులు కూడాను ఇట్టి కార్యక్రమాలను వచ్చి దేవాలయం భీమేశ్వరాలయంలో నిర్వహించుకోగలరు. కానీ మనము దేవాలయం బంద్ అనే ప్రస్తావన విషయం ఏమీ లేదు. నిరంతరంగా స్వామివారి సేవలైనటువంటి మాస వార్షిక సంబంధించినటువంటి ఉత్సవాలు, నిత్య కైంకర్యాలు స్వామివారి యథావిధంగా ప్రాతకాల చతుష్కాల పూజలన్నీ కూడా ఏకాంత సేవలుగా మేము అర్చకులు నిర్వహించుకుంటున్నాము. కావున అపోహలైనటువంటి బంద్ అనే ప్రస్తావన ఏం దేవాలయంలో జరగడం లేదు. స్వామివారి యథావిధిగా యథాలాపంగా స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడాను ఆర్జ సేవలు కూడాను అనుబంధ దేవాలయాలు నిర్వహించుకుంటున్నారు. కావున ఇది అందరూ కూడా గ్రహించవలసిందిగా భక్తులందరికీ మనవి చేయడం అనేది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.